పల్లవి వాళ్ళ నాన్నతో ప్లాన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళ గురించి అయితే మాట్లాడుతూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కిందకి వస్తూ ఉంటుంది. అది చూసి చక్రధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మ ఇంట్లోనే ఉంది, కొంచెం స్లోగా మాట్లాడు బేబీ అని చెప్పి అంటాడు. దాంతో పల్లవి అయితే నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజేశ్వరి రావటంతో అమ్మ అంటూ పల్లవి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని, అమ్మ నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా, మిస్ you అమ్మ అంటూ వాళ్ళ అమ్మని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ అయితే, అవునా, నువ్వు నన్ను అంత మిస్ అయిన దానివే అయితే మరి నువ్వు ఇన్నాళ్ళలో ఒక్కసారైనా ఫోన్ చేసేదానివి కదే, ఫోన్ చేయలేదేమి అని చెప్పి అంటూ ఉంటుంది. నీ ప్రేమ కట కపట ప్రేమ ఇవన్నీ కూడా నాకు తెలుసులేవే, అయినా మీ నాన్న నువ్వు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి అదేం లేదమ్మా అని చెప్పి అంటుంది. మర్యాదగా నిజం చెప్పండి, అయినా మీరిద్దరూ ఎవరిలో మోసం చెయ్యాలని ఎవరి కొంపలో కోల్చాలని చూస్తారని నాకు తెలుసు. మీ నాన్న మనసు అలాంటిదే, మీ నాన్న మాటలు నమ్మి నువ్వు అలాంటి పనులు ఏవి చేయకు. మీ నాన్న ఎలాంటి దుర్మార్గుడో నాకు తెలుసు, అందుకే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చక్రధర్ అయితే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురు నా దగ్గరకు వచ్చి నా బిజినెస్ విషయాలు అడుగుతుంది, నేనేమో తన ఆరోగ్యం బాగుందో లేదో అని చెప్పి అడుగుతున్నాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అమ్మ నువ్వు ఇలా మీ అమ్మతో మాట్లాడుతూ ఉండి నేను మళ్ళీ వస్తానంటూ చక్రధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అక్కడ నిలబడి ఉన్న ఉండగా అక్కడ ఉన్న రాజేశ్వరి అది చూసి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మీ నాన్నతో కలిసి చేతులు కలిపి ఎవరినైనా ఏమైనా చెయ్యాలని అనుకుంటున్నావా? అలా అయితే ఆ పని వెంటనే మానుకో, ఎందుకంటే అది చాలా చెడ్డ పని. ఎవరికైనా మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది, చెడు తలగా చెడు చేస్తే చేసా చేసామంటే మనకే చెడు జరుగుతుంది. మనం ఇంకొకరిని బాధ పెట్టడం అంత మంచిది కాదు పల్లవి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ రాజేశ్వరి పల్లవితో అంటుంది. అది విని పల్లవి అయితే సరే అమ్మ అంటూ తల ఊపుతూ తనైతే నవ్వుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.